ముఖ్యంగా ఈరోజు మరి టైలర్స్ అసోసియేషన్ పేరు పేరున అందరికీ, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ తరఫున వాళ్ళందరికీ ధన్యవాదాలు కృతజ్ఞత తెలియజేస్తున్నా. ఎందుకంటే ఓన్గా వచ్చారు మీరే, మేమేమి ఎవరిని ఫోర్స్ లేదు, ఎవరు కూడా పిలవలేదు, మీరే వచ్చి మేము మద్దతు ఇస్తున్నాం, రవిచంద్ర కిషోర్ రెడ్డిని గెలిపించుకుంటామని చెప్పినందుకు ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా టైలర్స్ అసోసియేషన్తో ఎప్పటి నుంచో నాకు మంచి సంబంధాలు ఉన్నాయి, ఎప్పటి నుంచో సన్నిహిత సంబంధాలు కూడా ఉన్నాయి. యూనియన్ కూడా రెండుగా విడిపోయినట్టు కనపడతా ఉంది నాకు తెలిసి. దీంట్లో మీరు ఎంత వీలైతే అంత కలుపుకోండి. ఈ వీళ్ళ దగ్గర బలం ఉంది అన్నప్పుడు ప్రజాబలం ఎక్కడ ఉంటే అక్కడికి వస్తున్నాం, దాన్ని పెంచండి మీరు వీలైనంత వరకు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళలోనే ఒకవేళ మీకు కొంతమంది చనిపోకపోయినా పక్కన చనిపోయే వాళ్ళు ఎవరున్నా వాళ్ళు పక్క పక్కన పెంచుకోండి. వీలైతే ఇంకొక టైలర్, ఇంకో టైలర్, ఇంకో టైలర్ యాడ్ చేస్తే ఇప్పుడు మీరందరూ పాత్రలే కాబట్టి దాన్ని పెంచుకోండి. ఎంత పెంచగలిగితే మీకు మీకు అడ్వాంటేజ్, మా పార్టీకి అడ్వాంటేజ్. వైఎస్ఆర్సీపీ టైలర్స్ అసోసియేషన్ అనేటప్పటికి స్ట్రెంగ్త్ కూడా తయారు కావాలి. ఆ స్ట్రెంగ్త్ని చూపించండి. మీరు ఎవరైనా ఈ రోజు వచ్చి ఒకరు కలుస్తామంటే మాట్లాడతారు, రేపు వచ్చి కలుస్తామంటే మాట్లాడతారు, ఎల్లుండి వచ్చి కలుస్తామంటే మాట్లాడతారు. ఏ అవకాశం ఉన్నా ఒకరిని కూడా వదలద్దు. ఎందుకంటే మీ మీ అసోసియేషన్ చాలా పెద్దది. ఎందుకంటే టౌన్లో మీరు చాలా మంది టైలర్స్ ఉన్నారు. ఇంకా ఇప్పుడు మాకు తెలిసినప్పుడు టైలర్స్ ఇవాళ వీళ్ళే కనుక్కోలేదు, కబీర్ వీళ్ళు కూడా ఉన్నారు చాలా మంది. అసోసియేషన్ మెంబర్స్ ఎంతమంది ఉన్నారో పెంచుకోండి. లేడీస్ కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళు కూడా పాపం ఇంటి దగ్గర కుట్లు మిషన్ నేర్చుకునే వాళ్ళు, మా దగ్గర నేర్చుకుని సర్టిఫికేట్ తీసుకునే వాళ్ళే చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా కలుపుకోండి. అవసరమైతే మా దగ్గర బ్యాంక్ బ్యాంక్ మా మేనేజర్ ఉంటారు, వాళ్ళ అసోసియేషన్ ద్వారా నేర్పించారు. వాళ్ళందరూ కూడా మా మెంబర్లుగా ఉంటారు. మీరు కావాలంటే తీసుకోండి పోయి. ఎందుకంటే మా దగ్గర చాలా మంది ఉన్నారు నేర్చుకొని ఇళ్ళ దగ్గర మిషన్లు తీసుకొని ఉండి. అందుకని మీరు దాన్ని స్ట్రెంగ్తన్ చేయమని కోరుతూ, మీ అవసరం ఎప్పుడున్నా మీ వార్డు కౌన్సిలర్ రావాలనుకోకండి. మీ గౌరవ సలహాదారు కూడా రామకృష్ణ అంటే కాబట్టి ఎప్పుడైనా ఆయన కూడా మాకు చాలా దగ్గరగా ఉండేవాడు. అదేవిధంగా మీకు సుధాకర్ రెడ్డి ఉంటాడు, జగదీష్ రెడ్డి ఉంటాడు. ఎవరున్నా కానీ కూడా మీకు అవసరమైతే కలవండి. వాళ్ళు లేకపోతే నేను ఉంటాను. మీరు ఎవరైనా మా దగ్గర చిన్న పెద్దలే, మీరు ఎవరైనా కలవచ్చు. అది కాబట్టి ఎప్పుడైనా మీ పనులు ఉన్నప్పుడు ఉపయోగించుకోమని చెప్పి మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై జగన్, జై జగన్.
ఈ సమావేశం ఏమనగా, మేము రవిచంద్ర కిషోర్ రెడ్డి గారికి మద్దతు తెలపడానికి, ఈ యొక్క ఎన్నికల విషయమై మా యొక్క మద్దతు తెలపడానికి, సంఘీభావం తెలపడానికి మా టైలర్స్ అంతా యూనియన్ తరఫున సమకూరుకొని వచ్చాము. అందుకోసమని అందరు టైలర్స్ కలిపి ఈసారి మన రవిచంద్ర కిషోర్ గారిని గెలిపించాలని చెప్పి టైలర్స్ అసోసియేషన్, నంద్యాల టైలర్స్ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈరోజు మన నంద్యాల టైలర్స్ అసోసియేషన్ లో సభ్యులందరూ వచ్చి మన శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారికి సంపూర్ణంగా మద్దతు తెలిపి వాళ్ళు శక్తివంచనతో శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించాలని వాళ్ళు వచ్చి మనకు సంపూర్ణంగా మద్దతు తెలియజేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.